హాయ్ అండి, welcome to my channel. నేను మీ కల్పనానండి. ముందుగా అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. నవరాత్రి స్పెషల్గా అందరూ ఆడవాళ్ళు పూజలు పునస్కారాలు చేసుకుంటారు కదండి. ఈ 10 రోజుల పాటు వాళ్ళకైతే మనం రెడీ అయ్యి జాబ్ చేసుకునే వాళ్ళు బిజీ బిజీ లైఫ్లో పాపం ప్రసాదాలు ఏం చేయాలని టెన్షన్ పడుతుంటారు కదా. ఆ టెన్షనే అవసరం లేదండి. మనకి అస్సలు స్టవ్తో పనే లేదు. స్టవ్తో పనే లేకుండా నేను రెసిపీ అయితే చూపించానండి. ఒక అటుకులు ఇంట్లో ఉంటే చాలు, atukula laddu అయితే రెడీ అయిపోతుందండి. మనం పొయ్యి దగ్గరకు పోయి శ్రమ పడాల్సిన అవసరమే లేదు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో కానీ నచ్చినట్టయితే వీడియోని షేర్ చేయండి. ఓకేనండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియో
చూడండి. ఈరోజు అయితే నేను దేవీ నవరాత్రి స్పెషల్ అండి. మనం పొయ్యే అంటించక్కర్లేదు, సింపుల్గా చేసేసుకోవచ్చండి. మీకు టైం లేనప్పుడు ఈజీగా అయిపోయే రెసిపీ, ప్రసాదంగా చాలా బాగా ఉంటుందండి. చూడండి, దానికోసం నేను atukula laddu అండి నేను ఈరోజు చేసేది. దానికోసం అటుకులు అయితే తీసుకున్నాను, సగం బౌల్ తీసుకున్నానండి. అదే సగం బౌల్ మనం ఈక్వల్గా అటుకులు ఎంత తీసుకుంటామో బెల్లం కూడా అంతే తీసుకోవాలి. తర్వాత కొబ్బరి అండి, కొబ్బరి కూడా సేమ్ అంతే. మనం ఈ మూడు ఎంత తీసుకుంటామో అంతే తీసుకోవాలి. ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్ వచ్చేసి నేను జీడిపప్పు, ద్రాక్ష తీసుకున్నానండి. మీ కాడ ఏముంటే అవి తీసుకోండి. కొంచెం యాలక్కల పొడి తీసుకున్నాను. ఇవండి మనకు కావాల్సినవి. నేను ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. మనం పొయ్యి అసలు అంటినే అవసరం లేదండి. ఇదిగోండి, అటుకులు ఉంటాయి కదా, అటుకులను నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ముందు మనం అటుకుల్ని మిక్సీ పట్టేసుకొచ్చుకున్నాం అండి. తర్వాత ఏం వేయాలని చూపిస్తాను. కొద్దిగా యాలక్కల పొడి కూడా వేసేస్తున్నాను, దాంట్లోనే పట్టేద్దాం. చూడండి, మనం అటుకుల్ని ఇలాగా చూసారు కదా, ఇలా పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీంట్లో కొబ్బరి ముక్కలు నేను తీసుకున్నాను, తీసుకోవాలని లేదండి. కొంతమంది ఎక్కువ తినకపోతే తక్కువైనా వేసుకోవచ్చు, కావాలంటే అలాగనే వేసుకోవచ్చు. బెల్లం కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు మనం దీన్ని వీలైనంత మెత్తగా గ్రైండ్ పట్టుకొచ్చుకుందాం. చూడండి, ఇలా పట్టేసాను. అదిగోండి, ఇలాగా మనకి కొబ్బరి అంత అటుకులు బెల్లం ఇలా మిక్స్ అయిపోవాలండి. సరే కదా. ఇప్పుడు మనం దీంట్లోనే మన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మనకి నచ్చినన్ని వేసుకోవచ్చు. వేసుకునేసి బాగా ఒకసారి మిక్స్ చేసేద్దామండి. నాకు తెలిసి దీంట్లో ఇంకేం పట్టదు. మీకు ఒకవేళ పొడిగా వచ్చిందంటే నెయ్యి వేసుకోండి, ఏం పర్వాలేదు. నాకైతే కరెక్ట్గా సరిపోద్ది అనుకుంటున్నానండి, ఎందుకంటే మనం బెల్లం అన్నీ కరెక్ట్గా వేసాం కదా మోతాదు. కలిపేసుకొని బాగా ఇలాగా. ఏనా నెయ్యి ఏమంటావా, తింటావా?
కొన్ని
ఒక స్పూన్ వేసేదా? ఇది లడ్డు ఇట్లా వచ్చేస్తుంది ఈజీగానే. చూడండి,
అంతే, సింపుల్.
సింపుల్గా.
అయినా వద్దయితే ఏమంటే వద్దా, బాగానే వచ్చిందిగా, ఇంకెందుకు.
బాగానే వచ్చింది. నెయ్యి ఇష్టపడిన వాళ్ళు నెయ్యి వేసుకుంటారు కొంచెం.
నెయ్యి వేసుకోండి. నేనైతే నెయ్యి కూడా వేయలేదండి, ఈజీగానే వచ్చేస్తుంది. నేను చెప్పిన కొలతల్లో వేసుకోండి. మనం అసలు పొయ్యి కాడికే వెళ్ళవసరం లేదు. ఈ పండగల్లో చాలా పనులు ఉంటాయి కదండి, ఏం చేయాలా ఏం చేయాలా ప్రసాదాలని టెన్షన్ పడకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. కష్టపడిన కూడా పడలేదండి. అటుకులు ఒకటి బెల్లం ఉంటే సరిపోతుంది మనకి, అంతే.
అంతే, జస్ట్ ఒక 7 మినిట్స్ అంతే, 5-7 మినిట్సే.
ఎక్కువ టైం కూడా పట్టదండి, అంతే. 6-7 నిమిషాల్లోనే అయిపోతుంది మనకి atukula laddu అయితే. చూడండి, అంతే సింపుల్. చూడండి, atukula laddu ఫైనల్ లడ్డు అయితే కట్టేశానండి. ఎలా ఉందో చూసారా? నవరాత్రి స్పెషల్ atukula laddu. మనకి జాబ్ చేసే వాళ్ళకి పొద్దున్నే టెన్షనే, ఏం చేయాలా ప్రసాదం లేట్ అయిపోతుంది అనుకోకుండా 5 నిమిషాలండి. నాకు తెలిసి వీడియోలో 5 నిమిషాలు కూడా పట్టదు, మామూలుగా కూడా 5 నిమిషాలు పట్టదు. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. ఒక అటుకులు ఇంట్లో ఉంటే చాలు, 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది మనకి atukula laddu. పొయ్యితో కూడా స్టవ్తో అస్సలు పని లేదండి. మనం రెడీ స్టవ్ కాడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
అంతే మన ఛానల్ని.